హలో అండి, ఏయ్ ఫోన్ ఆపే. హలో అండి, ఈరోజు మేము పాల తలకలు అయితే చేస్తున్నాము. ఆల్రెడీ పిండి కలిపేసాము. ఇగో ఇవి చేస్తున్నాం. ఇగో ఏంట్లో ఏంటి తాలికలు చేస్తున్నాము.
పాల తాలికలు.
తాలికలు చేస్తున్నాము. నువ్వా చెయ్యి, ఎవరు వద్దన్నారు? మా అమ్మాయి చూస్తారా గొడవ చేస్తుంది పాల తలకలు చేస్తానని.
ఇదిగో ఇదిగో.
ఆల్రెడీ అది బెల్లం పాకం పట్టేసాము. మర్చిపోయాను వీడియో తీయడం, ఇప్పుడు గుర్తొచ్చింది. అందుకే ఇప్పుడు పిండి కలిపేదైతే చూపిస్తున్నాను ఇట్లా చేసేది.
చిన్నగా చేయాలి. చిన్నగా.
చిన్నప్పుడు మాకు మా అమ్మోళ్ళు చేసేటప్పుడు మూకిడి లాగా ఉండేది అనమాట. మూకిడి పెట్టి చేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మూకిడి అయితే మూకిడి లేదు, అందుకని చేతితో చేస్తున్నాము. నువ్వు కాల్ది కాల్ది, నువ్వు కొంచెం వెనక జరుగు. అమ్మ మా అమ్మాయి చూడండి అసలు వెనక జరుగు. మా అమ్మాయి, నేను, మా అక్క ముగ్గురు పాల తలకలు అయితే చేస్తున్నాము.
ఎందుకులే మీ ఇద్దరు పెట్టుకోండి.
మేమిద్దరమే పెట్టాము. ఇది చూడండి, ఈ తాలికలు అయితే ఇట్లా ఇట్లా వేస్తున్నాము. సమానంగా రావాలంటాం. ఇది తినే వాటికి కూడా సమానంగా ఎందుకు. మా అమ్మాయి కూడా చేస్తుంది చూడండి. ఇలా కాదు, మళ్ళీ చెప్తా. ఫస్ట్ ఇంకో ఇట్లా
అసలు తాలికలు కనిపిస్తున్నాయా?
తాలికలు ఇగోండి చేస్తున్నాము. టైం పట్టిద్ది. అవైతే చేసి పెట్టాము. ఏంటిది, పాకం పట్టాము. కొబ్బరిను జీడిపప్పులు అవి నేతిలో వేయించాము.
అంటే పిండి.
బియ్యపిండి బియ్యపిండి.
అబ్బో.
అబ్బో మా అమ్మాయికి అంతా ఆశ్చర్యం ఎలాంటివి చూస్తే. చెయ్యి
ఒక గ్లాస్కి గ్లాస్ వేసామని చెప్పాలా చెప్పు.
చెప్తాను. గ్లాస్ పిండికి గ్లాస్ నీళ్ళు వేసి కొంచెం బెల్లం వేసేసి అది పిండేసి కలిపేసామన్నమాట. కొంచెం పొంగురానిచ్చి
కొంచెం బెల్లం, కొంచెం ఉప్పు.
కొంచెం బెల్లం కొంచెం ఉప్పు వేసేసి ఈ పిండి వేసేసి కలిపేసాము. ఇది బాగా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ పిండి ఇట్లా నలిపేసేసి బాగా కొంచెం నెయ్యి వేసేసి కలిపేసిన తర్వాత ఇట్లా ఆరిన తర్వాత ఉండలు చేసుకొని ఇట్లా ఉండలు చేసుకొని ఇట్లా ఉండలు చేసుకొని ఇట్లా అంటే బాగా వస్తాయి అన్నమాట.
గడ్డు.
ఇంకో ఇట్లా అయితే వస్తాయి, ఇంకో ఇట్లా వస్తాయి తాలికలు. మేమైతే ఇలానే చేసుకుంటున్నాం.
ఇదిగో.
మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంకా ఉంది చాలా చేసేది. అప్పుడు అప్పుడు పెడుతుంది.
అప్పుడు పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడే ఇవైతే చుట్టేసాము తాలికలు. పొయ్యి మీద అయితే ఇవి పెట్టేసాం పాలు.
ఇదిగోండి, 2 గ్లాసుల పాలకి గ్లాసున్నర నీళ్లు పోసాము, పెట్టామన్నమాట.
కావాలంటే కొంచెం పోసుకోవచ్చు.
కొబ్బరి ముక్కలు, ఈ జీడిపప్పులు నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇదిగోండి పాకం, బెల్లం కొంచెం షుగరు వేసి పాకం, అది కొంచెం ఇది కొంచెం చేసుకుంటున్నాం. అది కొంచెం ఇది కొంచెం కాదు, బెల్లం సగం పంచదార సగం వేసాము. అయితే పాలు వేడెక్కుతున్నాయి. ఇప్పుడు సబ్బియ్యం అయితే వేసుకోవాలి పాలల్లో. ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకోండి. సగ్గుబియ్యం అయితే ఉడికినాయి. ఇప్పుడు ఇవైతే వేసుకోవాలి. జాగ్రత్తగా మెల్లగా, ఏం కాదు ఏం కాదు వేసి ఆ తాలూకులు అయితే పాలలో వేసుకోవాలి. వేసిన తర్వాత అలా ఉంచేసేయండి కలపకుండా ఓ 2 నిమిషాలు. కలిపితే ఇరిగిపోతాయి. కొంచెం పిండి తీసుకొని, పొడి పిండి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. చూడండి, కొంచెం పిండి తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకోండి లూజ్గా. ఇప్పుడైతే ఈ పిండి కలిపిన వాటర్ అయితే పోయాలి. ఇందాక కలుపుకున్నాం కదా పిండి, బియ్య పిండి వాటర్ వేసి జోరుగా కలుపుకున్నాం కదా దోసపిండిలాగా, అదైతే వెయ్యాలి. వేసి అవి ఇరగకుండా అయితే కలుపుకోండి నీట్గా. చూసారా, చిక్కబడిద్ది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాము. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత బెల్లం పాకం అనేది వేద్దాము. లేదంటే ఇప్పుడు వేస్తే ఇరుగుతుంది అనమాట వేడి మీద బెల్లం వేస్తే. కొంతసేపు ఉన్నాకైతే వేద్దాం. దీంట్లో అవి వేయించాం కదా కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, నేతులు అవి అయితే వేసాము. యాలక్కాయ పొడి అయితే వేసాము. వేసి కలపాలి. ఇప్పుడు ఆ పాకం అయితే వేయాలి. బెల్లం పాకం, బెల్లం కొంచెం షుగరు రెండు వేసాము. మసిగుడ్డేమనా చూడండి, అయిపోయింది. ఇది పాల తాలూకులు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా పాల తాలూకులు చూడండి రెడీ అయిపోయింది.